మేయర్ పొట్లూరి స్రవంతి తన భర్త పొట్లూరి జయవర్ధన్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా నెల్లూరులోని నగరపాలక సంస్థ కార్యాలయంలో వారు మీడియా సమావేశం నిర్వహించారు. పొట్లూరి జయవర్ధన్ మాట్లాడుతూ, నేను విద్యార్థి నాయకుడిగా పనిచేశానని, పదిహేనేళ్ల క్రితమే ఎమ్మెల్యే శ్రీధరన్న వెంట నడిచానని చెప్పారు. రాజకీయాల్లో ఎలా నడుచుకోవాలి, ఎలా మెలగాలో నాకు నేర్పించింది శ్రీధరన్నేనని చెప్పారు. మేయర్ పదవి కోసం ఎంతో మంది డబ్బు సంచులతో శ్రీధరన్న ఆఫీస్ తిరిగారని, కానీ కోటంరెడ్డి సోదరులు అవేవీ లెక్క చేయకుండా మా పైన నమ్మకంతో నా భార్యను మేయర్ను చేశారన్నారు. ప్రభుత్వ తీరు నచ్చక శ్రీధర్ రెడ్డి వైసీపీకి రాజీనామా చేశారన్నారు. ఆ సమయంలో మేము కూడా శ్రీధరన్న వెంటే నడిచామన్నారు. కానీ వైసీపీ నాయకులు మాపై తీవ్ర ఒత్తిళ్లు తెచ్చారన్నారు. మీకు పది రోజులు టైం ఇస్తున్నామని, ఈ లోపలే తమ పార్టీలోకి రావాలని, లేకుంటే మీ పదవి పోద్ది, ఇబ్బందులు పడాల్సి ఉంటుందని హెచ్చరించారన్నారు. అప్పుడే ఏమీ చేయలేని స్థితిలో వైసీపీలో చేరడం జరిగిందన్నారు. మేము వైసీపీలో చేరి తప్పు చేశామని, మళ్లీ శ్రీధరన్న ఆదరిస్తే ఆయన వెంటే నడుస్తామని జయవర్ధన్ చెప్పారు.